జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు పత్తేగానపేటలోని ఆమని గార్డెన్స్ వీరాంజనేయ స్వామి దేవాలయంలో మా అధినాయకుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వైరల్ ఫీవర్తో బాధపడుతున్నందున ఈరోజు వీర మహిళలు, జన సైనికులు ఆధ్వర్యంలో ఈరోజు వీరాంజనేయ స్వామికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆయన ఆయువు ఆరోగ్యము బాగుండాలని ఉప ముఖ్యమంత్రి వర్యులుగా రాష్ట్రంలో రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. అలాంటి వ్యక్తి త్వర దొరకడం మనకు అదృష్టంగా భావిస్తున్నాం. అలాంటి వ్యక్తికి ఆయువు ఆరోగ్యము ఆ భగవంతుడు నిండు నిండు నూరేళ్లు ఇవ్వాలని ఈ వీరాంజనేయ స్వామిని కోరుకుంటూ ఈరోజు ఆంజనేయ స్వామికి విశేష పూజలు జరిపించడం జరిగింది. ఆయనకి మా ఆంజనేయ స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని, నిండుగా నూరేళ్లు రాష్ట్రాన్ని పరిపాలించాలని, దిగ్విజయంగా ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై పవన్ కళ్యాణ్ గారు. జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్. నిత్యం లో.